ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 27, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, తండ్రి బోధించే చదువును మంచి రీతిగా చదివితే అది 21 జన్మలకు ఆదాయానికి మూలమైపోతుంది. జీవితం సదా సుఖమయమవుతుంది. ప్రశ్న: పిల్లల అతీంద్రియ సుఖానికి మహిమ ఎందుకు ఉన్నది? జవాబు: ఎందుకంటే ఇప్పుడు పిల్లలైన మీరు మాత్రమే తండ్రిని తెలుసుకున్నారు. ఇప్పుడు పిల్లలైన మీరు మాత్రమే తండ్రిని తెలుసుకున్నారు. మీరే తండ్రి ద్వారా సృష్టి ఆది మధ్యాంతాలు తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు సంగం యుగంలో అనంతం అనగా బేహద్దులో నిల్చొని ఉన్నారు. ఇప్పుడు మనము ఈ ఉప్పు నీటి కాలువ నుండి అమృతం వంటి మధురమైన నీటి కాలువలోకి వెళుతున్నామని మీకు తెలుసు. స్వయం భగవంతుడే మనల్ని చదివిస్తున్నారనే సంతోషం బ్రాహ్మణులకు మాత్రమే ఉంటుంది. అందువలన మీ అతీంద్రియ సుఖమే గాయనం చేయబడింది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మనం ఈశ్వరీయ విద్యార్థులము. అందువలన చదువును గురించిన నష ఉండాలి. మన గుణాలు, స్వభావాలపై కూడా గమనం ఉంచాలి. ఒక్కరోజు కూడా చదువును మిస్ చేయరాదు. క్లాస్కు ఆలస్యంగా వచ్చి టీచర్ను అవమానపరచరాదు. సెకండ్ పాయింట్, ఈ వికారి చీచీ ప్రపంచముపై ద్వేషము, అసహ్యము కలగాలి. తండ్రి స్మృతి ద్వారా మీ ఆత్మను పవిత్రంగా, సతో ప్రధానంగా తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. సదా ఖుషీగా, హర్షితముఖులుగా ఉండాలి. వరదానము: నిరాశ చెందిన వారిలో కూడా ఆశను ఉత్పన్నం చేసే సత్యమైన పరోపకారి సంతుష్టమణి భవ.
నిరాశ చెందిన వారిలో కూడా ఆశను ఉత్పన్నం చేసే సత్యమైన పరోపకారి సంతుష్టమణి భవ. వివరణ: త్రికాలదర్శులుగా అయ్యి ప్రతి ఆత్మ యొక్క బలహీనతను పరిశీలిస్తూ వారి బలహీనతను స్వయంలో ధారణ చేయడం లేక వర్ణించేందుకు బదులు బలహీనత రూపీ ముళ్లను కళ్యాణకారి స్వరూపం ద్వారా సమాప్తం చేసేయాలి. ముళ్లను పుష్పాలుగా చేయాలి. స్వయం కూడా సంతుష్టమణి సమానం సంతుష్టంగా ఉండాలి మరియు అందరినీ సంతుష్టపరచాలి. ఎవరి పట్లనైనా అందరూ నిరాశ చూపించినా అటువంటి స్థితి లేక అటువంటి వ్యక్తిలో సదా కొరకు ఆశాదీపాన్ని వెలిగించడం అనగా నిరాశ చెందిన వారిని శక్తివంతంగా చేయడం. ఇటువంటి శ్రేష్ఠ కర్తవ్యం చేస్తూ ఉంటే పరోపకారి సంతుష్టమణి యొక్క వరదానం ప్రాప్తిస్తుంది. స్లోగన్: పరీక్షల సమయంలో ప్రతిజ్ఞ గుర్తుకొచ్చినప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. అవ్యక్త ప్రేరణలు అశరీరి మరియు విదేహి స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. రోజంతటిలో మధ్య మధ్యలో ఒక సెకండ్ లభించిన పదే పదే విదేహీగా అయ్యే అభ్యాసాన్ని చేస్తూ ఉండండి. 2-4 సెకండ్లైనా కేటాయించండి. దీని వలన చాలా సహాయం లభిస్తుంది. లేకుంటే రోజంతా బుద్ధి నడుస్తూ ఉంటుంది. కనుక విదేహీగా అవడంలో సమయం పడుతుంది. కానీ అభ్యాసం ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే విదేహీగా అయిపోతారు. ఎందుకంటే చివర్లో అన్నీ అకస్మాత్తుగా జరుగుతాయి. కనుక అకస్మాత్తుగా వచ్చే పేపర్లో ఈ విదేహీతనపు అభ్యాసము చాలా అవసరం. అచ్చా, ఓం శాంతి.